పోలీసులపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఆయన అరెస్ట్ చేయాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం ఐదవ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, సూళ్లూరుపేట సమన్వయకర్త కిలివేటి సంజీవయ్య, మాజీ cooperative bank chairman Kamireddy Satyanarayana Reddy C శ్రీనివాసరావుకు memorandum ఇచ్చారు. జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నతమైనటువంటి స్థానంలో పనిచేసేటువంటి వ్యక్తి, గౌరవ అసెంబ్లీ స్పీకర్గా వ్యవహరిస్తున్నటువంటి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు.
అన్న కొంచెం జరుక్కోవాలి, నాకు ఫ్రేమ్ రావట్లేదు. ఇక్కడ స్టాండ్ వేసి పెట్టుకుంటే
ఆయన ఇటీవల అనకాపల్లి జిల్లాకు సంబంధించి రావికమతం మండలంలో దొండపూడి అనేటువంటి గ్రామానికి వెళ్ళడం జరిగింది.
జరుపు. అదే
ఇక్కడ కొత్తకోట సిఐ గారి మీద, ఎస్ఐ గారి మీద
అలకల మీద అనుకో బాబు. ఏం
నీ వీడియో నేను ఎందుకన్నా తీసుకోవడం ఇట్లా అసలు నాకు అర్థం సార్ చెప్తా.
ఒక అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఆయన చేయడం జరిగింది.
చెప్పు.
దానిలో ఈరోజు అనేక రకాలైనటువంటి ప్రముఖ ఛానల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రముఖ ఛానల్స్ అన్నీ కూడా ఈరోజు వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని పదే పదే ప్రసారం చేయడం జరిగింది. మాకు నిజంగా పోలీసు వ్యవస్థ పట్ల నమ్మకం ఉంది, పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం ఉంది. ఆయన మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో వచ్చినవి పక్కన పెడితే, సాక్షాత్తు కొన్ని ఛానల్స్ రిలీజ్ చేసినప్పుడే ఏమి రిలీజ్ చేశాయనేటువంటిది కూడా ఒక్కసారి మీకు వినిపిస్తాను. ఇది నిజంగా పోలీసులకు సంబంధించినటువంటి దానిలో పోలీసులకు సంబంధించినటువంటి వాళ్ళ అధికారుల సంఘం ఏదైతే ఉందో వాళ్ళు స్పందించి వెంటనే దీని మీద కేసు నమోదు చేస్తారనుకున్నాం. అటువంటి పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఈరోజు మేము పోలీసుల పట్ల గౌరవం ఉండేటువంటి వాళ్ళం. ఎక్కడన్నా ఎవరన్నా పొరపాటు చేస్తే దాన్ని ప్రశ్నిస్తేనే మా మీద కేసులు పెట్టారు. మేము ఎక్కడ పోలీసుల గురించి మేము కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా నాయకుడు ఎక్కడా తప్పు మాట్లాడలేదు. అయినా ఆయన నెల్లూరుకు వచ్చినప్పుడు పోలీసుకు సంబంధించినటువంటి వాళ్ళ సంఘం ఏదైతే ఉందో, అధికారులకు సంబంధించినటువంటిది అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఒక మాట మాట్లాడారు. ఏమనంటే అవినీతి పరులని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అని చెప్పి చెప్పారు. పాపం ఇంతవరకు న్యాయస్థానాలు మమ్మల్ని అవినీతి పరులుగా నిర్ధారించలేదు, ఏమి లేకుండానే పోలీసు అసోసియేషన్ మాత్రం అవినీతి పరులుగా నిర్ధారించేసింది. కాబట్టి వ్యవహారం సంబంధించి మాట్లాడలేదు కాబట్టి పోలీసు వ్యవస్థ పట్ల మాకు గౌరవం ఉంది కాబట్టి అనవసరంగా అక్కడ ఉన్నటువంటి ఆ కొత్తకోట సీఐని కానీ ఎస్ఐని కానీ దుర్భాషలాడడం, దాని మీద బాధేసింది. అయితే మేము అనుకున్నాం, నెల్లూరు జిల్లాలో అయితే గట్టి ఎస్పీ ఉన్నాడు కాబట్టి ఒక పది టీములైనా వేసి సాయంకాలానికైనా అయ్యన్న పాత్రను తీసుకొచ్చి పడేస్తాడనేటువంటి నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టి ఎస్పీ గారి మీద, నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ మీద ఆయన అయితే సమర్థవంతంగా నిర్వహించగలడు కాబట్టి వీళ్ళు, ఎందుకంటే గతంలో పోలీసులు మాట్లాడి పేరెత్తినా కూడా కేసు కట్టాడు మా మీద. కాబట్టి సాయంకాలానికి అయ్యన్న పాత్రుడు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి స్టేషన్లో పడేసి జైలుకి పంపిస్తాడని చెప్పి అనుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు నిజంగా ఇది మేము చెప్పేది రేయింబగళ్ళు కష్టపడి పనిచేస్తుంది పోలీసు వ్యవస్థ. కొంతమంది ఈరోజు ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కొమ్ము కాచి ఏదైనా పాపం చేయకూడనటువంటి పనులు చేసి ఉండొచ్చు, వాళ్ళని మేము విమర్శిండొచ్చు. కానీ వ్యవస్థ మీద ఈరోజు ఏమీ తప్పు లేకుండా తనకి ఎస్కార్ట్ ఆలస్యమైందని చెప్పి చెప్పి మాట్లాడడం, ఆయన పక్కనుండే వాళ్ళు పోలీసులను దూషిస్తే అదేదో పెద్ద హీరోయిజం లాగా ఏళ్ళ కొట్టి చప్పట్లు కొట్టి ఏళ్ళు వేయడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. ఇది పోలీసుల యొక్క ఆత్మాభిమానాన్ని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి విషయం. అందులో భాగంగా ఈరోజు పాపం చాలామంది సమర్థవంతంగా, నీతిమంతంగా, నిజాయితీగా విధులు నిర్వహిస్తారు. కాబట్టి పోలీసు వ్యవస్థ అనేటువంటి దాని ఆత్మవిశ్వాసం దెబ్బతింటే, ఆత్మస్థైర్యం దెబ్బతింటే ఈరోజు సంఘ విద్రోహ శక్తులు చెలరేగిపోతాయి. దానివల్ల ఈ సమాజంలో అశాంతి నెలకొల్పుతుంది, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. బాధ్యత కలిగినటువంటి పౌరులుగా మేము కూడా రాజ్యాంగ వ్యవస్థలో మంత్రులుగా పనిచేసాం, శాసనసభ్యులుగా పనిచేసాం. ఈరోజు మా వాళ్ళు చాలామంది శాసనమండలి సభ్యులుగా ఉన్నారు. మేమందరం కూడా బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగా, పౌరులుగా పోలీసు వ్యవస్థ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు అందరం కలిసి వచ్చి ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఫిఫ్త్ టౌన్ వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో సిఐ గారు, స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఈరోజు మా అందరి పక్షాన మేమందరం కూడా, అయ్యా ఇది ఫిర్యాదు వెంటనే నమోదు చేసి చర్యలు తీసుకోండి. ఇది ఒక రాజ్యాంగం అనేటువంటి ఉన్నత స్థానంలో ఉండేటువంటి వాడు. ఎందుకంటే ఈ కూటమి పాలన చూస్తున్నాం. అధికారంలోకి రాకముందు అచ్చెన్నాయుడు ఏ విధంగా బూతులు మాట్లాడాడు పోలీసుల గురించి, ఈరోజు హో సాక్షాత్తు హోంమంత్రిగా ఉన్నటువంటి మహిళ అనేటువంటిది కూడా లేకుండా ఆ రోజు అనిత గారు ఏ విధంగా మాట్లాడారు, వీళ్ళు ఏ విధంగా మాట్లాడారు అనేటువంటి మనం చూసాం. అధికారం లేనప్పుడు పోలీసులను నిందించి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పోలీసులను దూషించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి దాన్ని ఈరోజు మా బాధ్యతగా మేము చూసాం. రెండు రోజులు ఏదన్నా ఈ పోలీసు అసోసియేషన్స్ యాక్ట్ అవుతాయేమో, వాళ్లే ఫిర్యాదు చేస్తారేమో, దాని మీద పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకుంటుందేమో మనం చూసాం. ఎక్కడా కూడా వాళ్ళ చలనం కల్పించలేదు. కాబట్టి పోలీసుల్లో బహుశా అసోసియేషన్లు ఏదన్నా ఉంటే మేము అధికార పార్టీ వాళ్ళు ఏమి చెప్పినా భరిస్తాం, ప్రతిపక్షంలో వాళ్ళు మా పేరెత్తినా కూడా మేము సహించమన్నట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి మా బాధ్యతగా భావించి పోలీసు అనేటువంటి వాడు ఈ సమాజంలో అన్నిటికీ అతీతంగా పనిచేసేటువంటి వాడు, కుటుంబాలను కూడా లెక్క చేయకుండా ఎండ వాన రాత్రి పగలు అనేటువంటి తారతమ్యం తేడా లేకుండా పనిచేసేటువంటి ఆ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులను దూషించడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఏదైనా సందర్భం ఉండి ఆ సందర్భానుసారం మాట్లాడాడంటే ఏమీ లేదు. ఆయన మాటలోనే ఉంది, ఎస్కార్ట్ రావడం ఆలస్యమైంది, ఎస్కార్ట్ పక్కన లేదని చెప్పి చెప్పి పోలీసులను అనకూడనటువంటి మాటలు ఉపయోగించినటువంటి పదజాలం ఉపయోగించాడు. కాబట్టి ఈరోజు దీని మీద చర్యలు తీసుకోవడం చెప్పి కోరా మేము ఆశిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. మొన్ననే ఎక్కడో పేపర్లో కూడా చూసాం, నాలుగో సింహం నెల్లూరులో కనుదెరిచింది అని చెప్పి చెప్పి. కాబట్టి దాని ప్రకారం ఎస్పీ గారు వెంటనే చర్యలు తీసుకుని ఈరోజు దీనికి సంబంధించి అయ్యన్న పాత్రుల మీద కేసు నమోదు చేయడం, కేసు నమోదు చేసి ఈరోజు ఒక పది టీములైనా పంపించి ఎక్కడెక్కడో వెతికి పట్టకొచ్చి ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తుంది.
ఏదైతే
అర్థమా అర్థమా?
రాజ్యాంగ పదవిలో ఉండి గౌరవప్రదమైనటువంటి స్పీకర్ స్థానంలో ఉండి అందరికీ మార్గదర్శిగా వ్యవహరించాల్సిన వ్యక్తి మరి పోలీస్ వ్యవస్థ వ్యవస్థలో పనిచేసేటువంటి ఎస్ఐ గారిని, సిఐ గారిని చిన్న తప్పే వాళ్ళు ఎస్కార్టు లేట్ అయినందుకొరకు వాళ్ళని బూతులు తిట్టడం అనేది ఎవరు కూడా హర్షించరు. ఇది మంచిది కాదు. ఎవరైనా తెలియక ఎమ్మెల్యేలో లేకుండా చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడితే ఈయన బుద్ధి చెప్పి వారించాల్సింది పోయి తనే మాట్లాడి తనే ఎంకరేజ్ చేసే విధంగా అందరినీ ఎంకరేజ్ చేస్తూ చప్పట్లు కొట్టిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళని కామెంట్ చేస్తూ మాట్లాడడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. పెద్దలు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు గోవర్ధన్ గారు చెప్పినట్టు ఇప్పటి వరకు పోలీసు అసోసియేషన్ ప్రతి దాంట్లో కూడా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి మనసు కష్టం వేసేది ఎవరైనా పొలిటికల్లో ఉండే వాళ్ళు మాట్లాడితే మేము పోలీస్ వ్యవస్థని కించపరిచే మాట్లాడకూడదని వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి పడుతూ ఉంటారు. మరి ఎందుకని కానీ రెండు రోజులు అయిపోయినా కూడా మూడు రోజులు అయిపోయినా కూడా ఈ రోజుకి పోలీస్ అసోసియేషన్ స్టేట్ లెవెల్లో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, ఎవరు కూడా నోరు మీద పెట్టలేదు.
పోలీసుని అత్యంత ఘోరంగా అవమానించేలాగా మాట్లాడే తీరైతే చాలా అసహ్యం అనిపించింది. ఇంతకుముందు గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్పినట్లుగా ఇంతకుముందు మేము యూనిఫామ్ అంటే మీరు మా మీద అక్రమ కేసులు కనుక బనాయిస్తే మీ యూనిఫామ్ తీసేసి మిమ్మల్ని నిలబెడతాము అని చెప్పే పదాలు మాట్లాడితేనే అవమానంగా భావించినారు. మరి ఈరోజు ఈ మాటలు ఏంటి, ఈ భాష ఏంటి? సామాన్యులు ఏమనుకుంటా ఉన్నారు తెలుసా? పోలీసుని ఈ విధంగా మాట్లాడి వాళ్ళని ఈ విధంగా కంట్రోల్ చేసి తెలుగుదేశం పార్టీ వ్యవస్థను పెట్టున్నారు. ఏ చెప్తే ఆ వాళ్ళని భయభ్రాంతులకు గురి ఈరోజు ప్రతి ప్రతి ఒక్కరు మేము డిమాండ్ చేస్తాం. ఈ ప్రజ ఈ ప్రజల పక్షాన పోలీసు నిలబడి రక్షణ లేనప్పుడు.
సమాజం ఇంక ఎవరికి చెప్పుకోవాలి, ఎవరితో చెప్పుకోవాలి? సో ప్రజల్ని ఈ విధంగా రేపు ఉన్నప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తిట్టినప్పుడు పరిస్థితి ప్రజలు ఆలోచించారు. దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా? అయితే అయ్యన్న పాత్రుడు చెప్పినారో అతన్ని ఖచ్చితంగా ఒకసారి పోలీసుల్ని చిన్నపిల్లలు ఎఫ్ఐఆర్ నమోదు చేసి.
ఇది మీడియా కంప్లైంట్ కాపీలు ఇచ్చేయండి. ఎస్ సునీల్.